నమస్తే, welcome to TV999 news. News కు స్వాగతం. గోవిందరావుపేట, తాడ్వాయి మండలాలు ములుగు జిల్లా ప్రకృతి విపత్తులో ప్రజలు స్వీయ రక్షణ పాటించాలి. రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, స్త్రీ సంక్షేమ శాఖ, గ్రామీణ నీటి సరఫరా శాఖల మంత్రి దనసరి అనసూయ సీతక్క భారీ వర్షాల నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. వరద ముప్పు నివారణకు ఎప్పటికప్పుడు చర్యలు చేపట్టండి. ప్రతి మండలానికి 5గురు అధికారులతో ఫ్లడ్ మానిటరింగ్ కమిటీ ఏర్పాటు. ప్రజలు అత్యవసర పరిస్థితులు తప్ప ఇంట్లో నుండి బయటికి రావద్దు. విద్యుత్ స్తంభాలకు మరియు విద్యుత్ తీగలకు తగు దూరం పాటించాలి. జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ఐటీడీఏ ఏటూరు నాగారంలో కంట్రోల్ రూమ్ ఏర్పాటు. అత్యవసర పరిస్థితుల్లో ఐటీడీఏ ఏటూరు నాగారంలో కంట్రోల్ రూమ్ సెల్ నెంబర్ 6309842395 లేదా 08717293246 లేదా కలెక్టరేట్లో కంట్రోల్ రూమ్ నెంబర్ 1800 425 7109ని సంప్రదించండి. అధికారులు అందరూ అప్రమత్తంగా ఉండి ప్రజలకు అందుబాటులో ఉండాలని అధికారులను ఆదేశించిన మంత్రి అనసూయ సీతక్క.
ఓకే.
అంటే ఊరొట్టం తెలియదు.
అయినా చెప్తాను.
మిమ్మల్ని అనట్లేదు, జనరల్గానే మనం ఎప్పటికప్పుడు ప్యాచ్ చేసి
మేడం, ఇప్పుడు ఆ బ్రిడ్జ్ కూడా ఉంది కదా మేడం, అది కూడా డిస్మాంటిల్ చేస్తాం మేడం.
అది ఆడిపిరికా చాలా జస్ట్ మరి చాలా పడుతుంది.
అది కూడా డిస్మాంటిల్ చేసేసి హై లెవెల్ ఉంటుంది మేడం మనకి. ఎందుకంటే లాక్స్ వచ్చినా కానీ మనకి క్లియర్ వెళ్ళిపోతుంది. ఇప్పుడు మేజర్ ప్రాబ్లం అదే మేడం. ఇప్పుడు అన్ని ఆ కర్రలన్నీ వచ్చేసి
పాత
దిగండి.
సార్ సార్
నమస్తే నమస్తే. ఎవరు ఎన్హెచ్ ఎన్హెచ్
ఇప్పుడే వచ్చింది. అశోక్ అన్న కొంచెం అది లోపలి కట్టే.
కాంట్రాక్టర్లు ఎవరో దగ్గర లిస్ట్ దగ్గర. అదే ఇప్పుడు అంతా అయిపోయింది అనుకున్నాం మేము కూడా.
12 లైన్స్ సార్, 10 మీటర్స్ చాలా
దాంట్లో మళ్ళా ఎన్ని పోయినాయి ఇట్లా?
మొత్తం పోయింది మేడం.
ఎన్ని పోయినాయి ఇట్లా?
మొత్తం 14 ఇళ్ళు, 16 పోయినాయి. అన్ని మట్టి గోడలు, పెంకటిల్లు మొత్తం. మట్టి గోడలు, పెంకటిల్లు మొత్తం పోయినాయి. ఆరు ఫుల్ పార్షియల్.
చెట్లు పడ్డాయి అట్లా. నీళ్ళు ఎక్కడ వచ్చినాయి?
ఇది
ఇటు వచ్చింది.
మేడం.
పటేలు ఉండు, చేద్దాం. అందరు ఇండ్లు పెట్టిద్దాం ఈసారి. కొద్దిగా దసరా వెళ్ళిన తర్వాత పెట్టిద్దాం. ఇప్పుడు కూడా ఏదైనా చూసి పంపి.
సార్, వీళ్ళు ఏమంటున్నారంటే ఇక్కడ ఏదో
మేడం, మేడం కవర్
అవును, పట్టింది
అక్క, ఈ రేకులన్నీ పోయి అక్కడ ఆ గుట్ట కాడ పడ్డాయి అక్క.
అవును.
అక్కడ
లేదు సార్.
మొత్తం తీసేసిన చెట్లన్నీ మొత్తం ఈ రోడ్లన్నీ పెట్టిన బ్లాక్ అయినాయి.
ఇక్కడ ఒక చెట్టు ఉంది అది మంచిగా ఉంటుంది. నాకు బాగా దగ్గర
రాజు వాళ్ళు
రేపు పొద్దుట వరకు కొంచెం టార్పాలిన్ ఉంది కదా. ఏముంది?
ఊరంతా లేచి ఇది లేచిపోయింది.
కింద బాగానే ఉంది కదా, ఎక్కడ పోయింది?
ఇట్లా లేపుకొని పోయింది గాలి.
లేపుకొని మళ్ళీ ఇక్కడ ఎక్కడ పక్కకే లేక ఇక్కడికి
కాదే, ఈ చెట్లు ఇట్లా ఇరిగినాయి అంటే మనుషులు ఆ? కోళ్ళు కూడా పడ్డాయిరా. గింత పీపిచ్చా ఎట్లయిందే మరి?
ఇవన్నీ ఎప్పుడు ఇంత తొందరగా
అమ్మో తాడవాయి అన్న.
కనీసం ఒక 100 ఎకరాలు పోయి ఉంటాయి.
అది వరద ఉంది.
కిలోమీటర్ దూరం మొత్తం
సుఖమించిపోయింది ఈసారి వరద.
మా వాళ్ళు పోయి వాళ్ళ ఇంటికాడ పన్నారు కానీ ఈయనే ఉన్నా. పట్టుకుని పోయినా మేకలు ఉండే అని అదే భయం ఈయనే ఉన్నది.
ఇప్పుడు చెరువు దిగితే చాలా ప్రాబ్లం.
మొత్తం పోయింది.
మేకలు ఎలుగు పట్టుకొని నీళ్ళు పోతే ఇక మేకలు ఈయనే ఉన్నా. మా వాళ్ళు పోయి అక్కడ పండుకున్నారు ఆ పక్కింటి కాడ.
ఇవాళ ఒక్కరోజు కూడా జాగ్రత్త ఉండు అందరు.
నైట్ వర్షం తగ్గడం వల్ల కొంచెం.
ఇల్వా
ఒకసారి.
ఏం సాయం చేయాలనేది మేము కలెక్టర్ గారితో మాట్లాడుతాం. రేపటి వరకు పంపిస్తాం. తర్వాత మన దగ్గరికి పర్మనెంట్గా ఉండే ఇల్లు కట్టేసి దసరా తర్వాత వస్తాయి ఇల్లు, అప్పుడు పెట్టేసి అనుకోకుండా అయింది. అదే బాగు
రాత్రి అయితే అక్క మేమైతే పిల్లగాని పట్టుకొని వీళ్ళందరూ కొంచెం ఊళ్ళోనే ఉన్నారు కానీ ఎత్తుకొని ఇట్లా పట్టుకొని ఓ పెదకొల్ల పెదకొల్ల వరద వస్తుంది రావే అంటే ఎవరు వినేటట్టు లేరు.
ఇటు నుంచి వరద.
లేదు మ్యామ్, యాక్చువల్లీ మనకు ఉంది మ్యామ్, మనకి యాక్చువల్లీ ఉంది మ్యామ్. ఇంతకు ముందే చేంజ్ చేశారు. ఇంతకు ముందు ఎట్లా ఉండే అంటే దగ్గర ఇట్లా
ఇలా పైన ఇటు పోయింది. వస్తుంది చెరువు మీద ఒక చెట్టు చాలా ప్రాబ్లం ఉంది మొత్తం, చాలా ప్రాబ్లం అయ్యేది.
అవును.
అది ఆ దమ్ము చెట్టు ఇక్కడ ఉంటాయి అక్క అది.
అక్కడ ఊర్లో కూడా ఊర్లలో నీళ్ళు వచ్చినప్పుడు తవ్విస్తే బెస్ట్.
ఇంటి ముందు ముందు తవ్వించి వాటర్ నిల్వకుండా
అట్లా తవ్వించి నీళ్ళు ఇళ్ళకి రాకుండా అది అవతల కాలనీను పోయినసారి ఎక్కడెక్కడ వచ్చిందో ఇప్పుడు కూడా అది ఆయన
కొంచెం కానీ.
ఇటు సైడ్ అది కొంచెం వర్క్ చేశారు మ్యామ్, మళ్ళీ అది పోయింది.
అదే మళ్ళీ
మళ్ళీ
ఈసారి మనం తొందర టెండర్ లేసి కథం చేసేయాలి.
నమస్తే మేడం. పాపం మనది కూడా మొత్తం మునిగిపోయింది మేడం. అది
అయ్యో హాస్పిటల్ అదే తక్కువనే ఉంది కానీ ఇప్పుడు అటు ఎక్కువ పడుతుంది.
అన్నీ కలిసి మన ముత్తాపూరు తర్వాత గోనెపల్లి దగ్గర కలిసి వాగు పెద్దగా అయింది జంపన్న వాగు.
అందుకే నేను రాత్రి చెప్తున్నా అక్కడ
ఇది గోవిందరావుపేట ప్రాజెక్ట్ నగర్లో కూడా నిన్న వచ్చింది మ్యామ్ వాటర్ ముందు వరకు. ఇది ఇట్లా వస్తుంది, ఇట్లా వస్తూనే ఉంటుంది.
నైట్ కూడా జాగ్రత్తగానే ఉన్నారు. రాత్రి 2:30 వరకు నేను కూడా నిద్ర పోను. మీకు ఎస్పీ గారు ఎంతసేపు మళ్ళీ
సార్ ఎప్పటికప్పుడు అప్రమత్తం చేసింది మేడం. అబ్బో మేము ఇవాళ మార్నింగ్ పోయినా అసలు 60 చెట్లు పడ్డాయి.
దారి కూడా తొందర నైటే ఇచ్చింది దారి.
ఇచ్చేసాను. One way light motor vehicles ఇచ్చాను తర్వాత.
నమస్తే.